హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్న ప్రతి ఒక్క సహోదరునికి, ప్రతి ఒక్క సహోదరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ వీడియోలో జాన్ పాల్ గారు మాట్లాడిన మాటలు మనం ఒక్కసారి విన్నట్లయితే, ఒక్కసారి చూడండి.
అంటే ఒక క్రైస్తవ నాయకుడిగా ఉండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారే నిజమైన దేవుడు అని చెప్పలేనటువంటి వ్యక్తులు ఉన్నారా? అలాంటి వ్యక్తుల్ని ఇంతమంది అభిమానిస్తున్నారా అనేటువంటి సందేహం.
జాన్ పాల్ అన్న ఒక్కసారి మీరు ఆలోచించండి. శత్రువైన సాతానును కూడా వెంబడించేవారు అనేకులు ఉన్నారు. నాశనమునకు పోవు మార్గము అది విశాలమైనది, దానికి కట్టడలు లేవు, దానికి ఆజ్ఞలు లేవు. ఆ ఆజ్ఞ లేని చోట అభిమానమే ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర ఆజ్ఞ ఉంది, కట్టడ ఉంది, ఒక లిమిటేషన్ ఉంది, ఆ మార్గం ఇరుకైనది కాబట్టి దాన్ని ఫాలో అయ్యేవారు చాలా తక్కువగా ఉంటారు. ఇక్కడ స్వేచ్ఛ ఉంది, నువ్వు ఎలాగైనా బ్రతకొచ్చు అన్న చోట నీకు లిమిటేషన్ ఉండదు. నీకు లిమిటేషన్ లేదు కాబట్టి అక్కడ ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఇరుకైన మార్గం, ఇక్కడ లిమిటేషన్ ఉంది, ఇక్కడ స్వేచ్ఛ లేదు, ఇరుకుగా ఉంది కాబట్టి ఇక్కడ ఫాలో అయ్యే వాళ్ళు తక్కువగా ఉంటారు, ఇక్కడ ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఒకసారి ఆలోచించండి. శత్రువైన సాతాను కూడా యేసుక్రీస్తు ప్రభువారు శత్రువైన సాతానుని జయించి రెండవ రాకడలో ఒలివా కొండ మీదకి దిగి అక్కడ మరి హర్మగిద్యోను యుద్ధం చేసి ఆ హర్మగిద్యోను యుద్ధంలో శత్రువైన సాతానును, క్రూరమృగాన్ని, అంత్యక్రీస్తును జయించి శత్రువైన సాతానును 1000 ఏళ్ళు బంధించి అంత్యక్రీస్తును, క్రూరమృగాన్ని నిత్య నరకాగ్నిలో వేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి పైన 1000 ఏళ్ల పరిపాలన చేస్తాడు. ఆ 1000 ఏళ్ల పరిపాలనలో యేసుక్రీస్తు యొక్క రాజ్యంలో ఉండి ఆయన నీతి పరిపాలన ఎరిగి కూడా అనేక మంది మరి 1000 ఏళ్ల పరిపాలన తర్వాత శత్రువైన సాతాను విడుదల పొందిన తర్వాత వానితో కూడా మరలా యుద్ధం చేయడానికి ఆ స్వేచ్ఛను వానికి ఫాలో అయ్యే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. ఎందుకు అనంటే అక్కడ మరి ఒక కట్టడ లేదు, ఒక ఆజ్ఞ లేదు, ఇరుకైన మార్గం కాదు, అది స్వేచ్ఛ మార్గము. కాబట్టి అక్కడ ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. ఎందుకు అనంటే ఆ మార్గం ఎంతో విశాలమైనది.
దానిలో ప్రవేశించువారు అనేకులు అని చెప్పి దేవుని యొక్క వాక్యము ఎంతో స్పష్టంగా మత్తయి సువార్త 7వ అధ్యాయము 14వ వచనంలో 13వ వచనంలో దేవుడు ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునయ్యున్నది, దాని ద్వారము ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొరువారు కొందరే అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఎంత స్పష్టంగా చెబుతూ ఉంది. మీరు ఆలోచించండి జాన్ పాల్ గారు, మీరు మీ యొక్క బాధ, మీ యొక్క వేదన, మీ యొక్క హృదయ వాంఛ నాకు అర్థమవుతూ ఉంది. కానీ మీరు గ్రహించాల్సిన విషయం ఏంటంటే, నాశనమునకు పోవు ద్వారము అది వెడల్పును విశాలమై ఉన్నది కాబట్టి దానిలో ప్రవేశించువారు అనేకులు, ఆ మార్గమును ఫాలో అయ్యేవాళ్ళు అనేకులు, దానిని అభిమానించే వాళ్ళు అనేకులు. కానీ మార్గము ఇరుకైనది, దానిలో ప్రవేశించువారు కొందరే, దానిని ఫాలో అయ్యేవారు, దానిని అభిమానించేవారు, నిజమైన దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించే వారిని అభిమానించేవారు, నిజమైన దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించే వారిని ఫాలో అయ్యే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఎందుకు అనంటే దేవుని యొక్క వాక్యమే మనకి ఎంతో స్పష్టంగా బోధిస్తూ ఉంది. ఈ మార్గాన ప్రవేశించే వాళ్ళు అతి తక్కువగా ఉంటారు. మరి స్వేచ్ఛ మార్గాన అంటే మరి నిత్య నరకాగ్నికి తీసుకొని వెళ్ళే మార్గాన్ని ఫాలో అయ్యేవాళ్ళు, అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు శత్రువైన సాతాను చూపించే ఇహలోక సంబంధమైన ఆశలను ఆశించే వాళ్ళు, దాన్ని అనుభవించడానికి, దాన్ని ఆనందించడానికి ప్రయాసపడే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళు, దాన్ని అభిమానించే వాళ్ళు, ఈ లోక సంబంధమైన జీవితాన్ని అభిమానించే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే కోకొల్లలుగా ఉన్నారు. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. జీవ మార్గాన్ని అభిమానించేవారు ఎంతమంది ఉన్నారంటే చాలా తక్కువగా ఉన్నారు, కొందరే ఉన్నారు. అర్థం చేసుకోండి, ఓకేనా? అయితే ఆయన చెప్పుకుంటున్న మాటలు ఏంటంటే చాలా బాధను కలిగిస్తూ ఉన్నాయి. విజయప్రసాద్ రెడ్డిని సపోర్ట్ చేస్తూ ఈయన ఏమని మాట్లాడుతున్నాడో ఒక్కసారి విందామండి.
అయితే ఒక సేవకుడిగా, వాక్యం ఎరిగినటువంటి ఒక దైవజనుడిగా, దేవుని యొక్క ప్రేమని, దేవుని యొక్క ఉద్దేశాన్ని గమనించినటువంటి ఒక వ్యక్తిగా నేను చెప్పదలిచింది ఏంటంటే, ఇది అసలు మ్యాటరే
దేవుని ఉద్దేశాన్ని, దేవుని యొక్క ప్రేమను ఒక వాక్యం ఎరిగినటువంటి దైవజనునిగా నేను చెప్పేది ఏంటంటే ఇది అసలు మ్యాటరే కాదంట. ఇంకా ఏమని మాట్లాడుతున్నాడో చూద్దాం రండి.
జై శ్రీరామ్ అన్నంత మాత్రాన్ని ఇప్పుడు దాని గురించి ఆలోచించే అంత అవసరం ఏముంది అంటే ఏం పోయింది ఇప్పుడు అన్నంత మాత్రం నేను అయిపోద్దా? దేవుడి ఉగ్రత ఏమన్నా
అన్నంత మాత్రాన ఏమైనా అయిపోద్దా, దేవుని ఉగ్రత వచ్చేస్తుందా అని అంటూ ఉన్నాడు. అయితే మీరు అన్నట్టు రాబోయే దినాల్లో 666 అనే ఆ ముద్ర కూడా వస్తుంది. 666 ముద్ర వస్తే కూడా ఆ 666 ముద్రను కూడా, సాతాను యొక్క ముద్రను కూడా వేయించుకున్నంత మాత్రాన ఏమన్నా అవుతుందా అంటే ఏదో తినడానికి కావాలి కదా మరి బ్రతకాలంటే. అక్కడ కూడా వీరు ఏమని చెప్పుకుంటారనంటే ఆ సిచ్యువేషన్లో వీరి యొక్క మాటలను బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే ఆ సిచ్యువేషన్లో వీరేం చెప్తుందంటే అక్కడ మనము సువార్త చెప్పాలంటే, దేవుని ప్రేమను ప్రకటించాలంటే మనం బ్రతికి ఉండాలి కదా. మనం బ్రతికి ఉండాలంటే ఖచ్చితంగా ఆ ముద్ర వేయించుకోవాలి కదా. ఆ ముద్ర వేయించుకున్నంత మాత్రాన తప్పేమైద్ది? మనము ఆ ముద్ర వేయించుకున్నంత మాత్రాన వాడిని పూజ చేస్తలేము కదా. ఇప్పుడు జై శ్రీరామ్ అన్నంత మాత్రాన ఆయనను మనం పూజిస్తలేం కదా అని అంటున్నాడు కదా. మనం ఆ ముద్ర వేయించుకున్నంత మాత్రాన సాతానును పూజిస్తున్నామా ఏమన్నా? సాతానును గౌరవిస్తున్నామా ఏమన్నా? సాతానును ఆరాధిస్తున్నామా ఏమన్నా? మనం దేవుణ్ణే నమ్ముకున్నాం, దేవుణ్ణే గౌరవిస్తున్నాం. ఈ విధంగా భ్రమపరచు ఆత్మ వీరి ద్వారా యెజెబెలు యొక్క బోధను శత్రువైన సాతాను ద్వారా వీరు దేవుని యొక్క సంఘంలోనికి తీసుకొని వచ్చి పెడుతూ ఉన్నారు. విశ్వాసుల యొక్క హృదయాలను గందరగోళానికి గురి చేసి వారి యొక్క జీవితంలో విశ్వాసాన్ని లేకోకుండా చేయడానికి, విజయప్రసాద్ రెడ్డిని గౌరవించడానికి, ఆయన ద్వారా ఏదో ఒక మెప్పు పొందుకోవడానికి దేవుని యొక్క వాక్యానికి విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నాడు. పైగా ఆయన ఏమని చెప్పుకుంటూ ఉన్నాడంటే దేవుని సేవకునిగా, దేవుని వాక్యాన్ని ఎరిగిన సేవకునిగా, దేవుని ప్రేమను ఎరిగిన సేవకునిగా నేను ఈ విషయం అంత పెద్ద మ్యాటర్ ఏం కాదు, ఇది అంత పెద్ద మ్యాటర్ ఏం కాదు, కానీ భూతద్దంలో పెట్టి చూస్తున్నారు అన్నట్టు ఈయన. ఈ దినాన ఒక మనిషిని సంతోషపెట్టడానికి జై శ్రీరామ్ అని పలకడానికి ఇష్టపడినటువంటి వ్యక్తి ఆ దినాన చచ్చిపోతున్నామండి, చంపేస్తున్నారు, అలాంటి టైంలో నేను నోటి నుంచి జై శ్రీరామ్ అని పలికాను అంతే, అందులో తప్పేముంది అంటే చచ్చిపోతే చచ్చిపోవాలా దానికోసమని పలికాను, కానీ నా హృదయంలో నేనేమి శ్రీరాముని పూజ చేస్తలేను కదా, నా హృదయంలో ఇతర దేవుళ్ళని పూజ చేస్తలేను కదా, పలికొచ్చేసాను, నోటి మాటే కదా, నోటి మాటే కదా. నువ్వు కూడా అక్కడ అదే అంటున్నావు, నోటి మాటే కదా. నేను కూడా అదే అంటున్నాను, నోటి మాటే కదా, పలికి పక్కకు వచ్చేసాను, దాంట్లో తప్పేముంది అంటే ప్రాణాలు పోగొట్టుకోవాలా? మరి అదే ఆ మాట కూడా నువ్వు మాట్లాడుతున్నావు. ప్రాణాల మీదకి వచ్చినప్పుడు ఇలాగ మాట్లాడాలి, ఖచ్చితంగా జై శ్రీరామ్ అనకూడదు, మనము అక్కడ ఖచ్చితంగా మరి మనం కట్టుబడి ఉండాలి అని అంటూ ఉన్నావు కదా. ఇక్కడ మాట్లాడినటువంటి మాట అక్కడెందుకు మాట్లాడరు? ఒక్కసారి కొంచెం జ్ఞానం కలిగి ఆలోచించండి. అసలు మీరు సంఘానికి ఏం నేర్పిస్తున్నారండి? దేవుని యొక్క సంఘానికి ఏ వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు? ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెబుతూ ఉంది? దేవుని యొక్క వాక్యంలో ఉన్న విషయాలేంటి? అసలు దేవుని యొక్క వాక్యానికి పూర్తి విరోధంగా మీరు దేవుని యొక్క సంఘానికి బోధిస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యం చెబుతుంది ఒక భావం అయితే, దేవుని యొక్క వాక్యం చెబుతుంది ఒక విధానం అయితే, మీరు ఇంకొక విధానంలో దేవుని యొక్క సంఘానికి బోధన చేస్తూ ఉన్నారన్న విషయాన్ని గ్రహించండి. దయచేసి క్రైస్తవ సంఘమా, ఇప్పటికైనా మీరు గ్రహింపు కలిగి ఆలోచించండి. ఎవరు నిజమైన క్రైస్తవ బోధ చేస్తూ ఉన్నారు, ఎవరు సత్యమైన దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు, ఎవరిది సత్యమైన బోధ అని గ్రహింపు కలిగి ఆలోచించి ఏది సత్యమైన బోధ, ఏది అసత్యమైన బోధ, ఏది దేవుని యొక్క వాక్యానుసారమైన బోధ, ఏది యెజెబెలు చూపించే బోధ అని చెప్పి గ్రహింపు కలిగి ఆలోచించాలని చెప్పి ప్రేమపూర్వకంగా విన్నపం తెలియచేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.